ఉండాలి ఇప్పుడు నేను ఏమన్నానని ఆ దొంగ పిలుస్తున్నావు లేచి అనబెట్టు పెడతా పెడతా ఏంటి అలా నేను ఇప్పుడే వెళ్తానంటానా టౌన్ లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది ఆ తర్వాత కదా అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలి పెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏమో జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి నా నా కొడుకు అనకపోతే మీ చెప్పలేవా అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా నేనే సిగ్గుమాలలోనే కాదు తలుచుడు కడుపు మండిపోతుంది ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటక దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబులు ఎందుకు లేచి ఆ మా చేత కాదు తింటావులే తండ్రి ఎట్టున్నావయ్యా బాగున్నావా నేను చూసి ఎన్నేళ్ళు అయిందయ్యా నువ్వు వస్తున్నావని ఒక్క ముత్తం అన్న రాన్నది రైల్వే స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ కాదు నువ్వు ఉండే స్టేషన్కి అయ్యగారు తప్ప ఎవరు రాకూడదని చెప్పేమట్టుగా అవునే అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే అందుకే రావద్ద నువ్వు ఎట్ట ఉన్నాకేం తక్కువయా నువ్వు నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు వాళ్ళు చూసుకుంటున్నా ఓసారి చూడాలనిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంట్రా నీ కొడుకు నువ్వు చూసుకోటేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా ఇప్పుడు చూసేకంటే కంటే నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే అయిందంటే నేను తట్టుకోలేనయ్యా పర్వాలేదులేమ్మా ఇంకోసారి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా పెద్ద చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీకి అడిగిరా ఆ నిన్ను చూడకుండా నీ నీకాడిని చూపిస్తాను ఎవరా నాన్న నువ్వే పెట్టుకు తింటున్నావా నువ్వే తిన తిను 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 ఏగలరా నాన్న ఏగల తల్లొ పేరు ముమిట్రాం లేకపోవటం ఏంటి చూపిస్తాను నువ్వు ఎంత కాకబట్నా నేను ఊరి నుంచి వెళ్ళటం ఖాయం సరేలే అట్టాకేదు కానీ ఇగో చూడు ఏమి లేదులే చెన్నై నువ్వేం బాధపడకే నీ కొడుకు నువ్వు బాగా చూసుకుంటావయ్యా నువ్వు బాగానే దేనికి అందం బాగా వెళ్ళిపోవద్దు అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు కొంచెం ఆగు అన్నాను నీ కోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా అయి తిందుగాని ఇక్కడ కూర్చుని నీకు ఆ నిదానం నిదానంగా ఏం లేదు బానే ఉంది చూశామాక్యా చూసావా పచ్చ గీ ఉన్నాడు కదా అవు శిమాత్రి ఐగారి ఇటు కాడే ఉంటావు కదా అలాగే నేను అక్కడికి వచ్చి చూస్తా అమ్మా ఏనా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెడతావా ఎంత అన్నం చేతులతో ఎన్ని పెడతానయ్యా పెడతా నువ్వు ఎనకు పక్కకి రాసుకొస్తాను అన్నం తింటావని పోట అడగలేకపోయాను అది నేను కష్టపడి సంపాదించి తెచ్చి తిండి అది తినే అర్హత తనిఖీ లేదు తారీఖు ఏ వెళ్ళి మాటలు వాడు అదే నిజమైతే మా అమ్మ నిజంగా చూడరాడు ఎంత మాట అన్నాడు మరి కాడ చూడరా నీ కొడుకు ఏమైనా నాకు ఉందమ్మా అవునమ్మా నాకంటే ఎక్కువగా పెద్ద అభిమానం పెంచుకున్నాడు అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యాక పెట్టుమని అడిగాను ఒక ముద్దా తినకుండా చెడిపోతామా పర్వాలేదు సారి తింటాగా మీ తండ్రి కొడుకులు ఎత్తారు నా కోసమే పుట్టారు నిన్ను నేను కొట్టాను అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను ఏంటే ఆ మాటలు మీరు నన్ను క్షమించమని అడగడం ఏ కాలం లేకుండా హక్కు మీకుంది నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నని క్షమించమని అడిగారు అసలు ఆయన తండ్రి కాదుటే ఆయన క్షమించమని అడుగుంటారేంటి వాడి నీకు తండ్రి మాత్రమే కాదురా నా ప్రాణం సింహాత్రే

పాప ఎలా చూడరా నేను చూడండి అందంగా ఉంది ఈ మాట్లాడడానికి ఎంత చిన్నపిల్లలు నమస్కారం అయ్యారు వచ్చారు త్వరగా కాని ఉండరా నమస్కారం అందరు కూర్చోండి కూర్చోండి రైట్ చిహాతి ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరామంటుటే నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను రైట్ నేను చెప్తున్నాను ఏంటి ఏమైంది ఎందుకు లేచినబడ్డారు ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓ సందుక లక్ష్యం ఆటరే లేరా నేను అప్పుడే చెప్పాను కదా వద్దని చర్లే లేలే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రాయ్ పట్టించరా భోం చేయండి అందరూ భోం చేయండి లైస్యం మాత్రమే చాలా అది ఏమంటండి మీరు తినకుండా వెళ్ళిపోతున్నారు మీ అందరికి జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు మీడే ముఖ్యం ఈ ఈ ఫోటో బాగుందా బాగా ఇది పోనీ ఇది బాగోలేదు చూడకుండా చెప్తారా చూసి చెప్తాను బాగోలేదు ఇది బాగుంది కదా బాలేదు ఏంటి చూడకుండానే బాగోలేదు అంటున్నావు బాలేదు ఆ దొరికినవ్వండి నొక్కిచావా ఆ సంచి నెంట డబ్బు నగలు మొత్తం ఆ పావ పా పావు పా పావు పావు కదరా నేనిరా అయ్యో నాన్నా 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 నాకు పెళ్ళొద్దు నాన్న వద్దు వద్దు మరి ఎందుకు నాన్న ఫోటోలు అన్ని చూడమంటున్నారు నేను ఎక్కడ చూడమన్నాను మీ అమ్మే చూడమంది ఆ ఆహా అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళి రాలేదనుకుంటున్నారా అక్క ఊరికెళ్ళిస్తాను ఏంటి అంత తొందరగా నాలుగు రోజులు ఉండాలొచ్చు కదా అదెలా కుదురుతుందక్క నీకేమో డబ్బున్న బావుగారు దొరికారు హాయిగా ఉన్నావు నా నాలుగు ఎకరాలు దొనకొకపోతే దొక్క నిండుతు అన్నంతనరా బాగా తిన్నావ్ అయితే వెళ్ళండి వెళ్తాం అక్క ఓసనే ఏయ్ శ్రీశైలం ఆ శ్రీశైలం కాదండి అండి భద్రాచలం ఆ ఏదోటి ఆ మోట ఏంట్రా చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో ఇదేంటండి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాడవర్స్ అన్నారు ఇంట్లో డబ్బు నగ నట్రా ఇలాంటి గొని సంచులు తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక్కడ నుంచి మీరు బట్టలు తెచ్చుకున్నప్పుడు ట్రంగు పెట్టి తెచ్చుకోండి అయ్యో అయ్యా మీరు ఏమి అనుకోని చిన్న మాట చిన్న మాట ఏంట పెద్ద మాట చెప్పు నిన్నెవరవుతున్నారు తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగా తంటున్నారు మరి అమ్మగారు ఏమో అమ్మాయి గారికి పెళ్లి చేసే ఆశపడుతున్నారు ఏమ అయితే ఇప్పుడు ఏం ఆ ఇలరగా ఉండే అల్లుడిని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోతే అల్లుడా ఎవరన్నా చూసావా ఇప్పుడే చూసాను ఎవరిని తమ్ముడు గారిని ఆయన ఏం అండి మన అమ్మాయి గారికి వరసే అవుతారు ఏ ఇస్తే తప్పు చెయ్యాల్సి వస్తే నా కూతురికి గొప్పింటి సంబంధమే చేస్తాను మనకు నాస్తి మన ఇద్దరు అమ్మాయిలే కదేంటండి అదో సార్ గౌరవం హిచ్చారు అనుకోండి ఆయన గొప్ప ఇది నీకు సంబంధం లేని విషయం అనవసరంగా తలదొచ్చు నాకు సంబంధం లేని చోట నాకెంటి పని అలాగే ఇప్పుడు నేను ఏమన్నా రాద్దుకోపా కోపడదు పెద్దవాళ్ళని కాదులేండి మీ అమ్మాయి మీ ఇష్టం ఎవరికైనా ఇచ్చి చేసుకోండి అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అనవండి మీ మందు చూసి అమ్మగారు తెలుస్తారు మధ్య నాకేంటి నేనే చుట్టానా పట్టానా వెళ్ళిపోతున్నాడు పెద్ద రోషం పొడుచుకొచ్చింది పోరా

నేను ఆస్తి కోసమే నాతో కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాను నా ప్రేమంతా నీ మీదే ఓరి పా బిషి నువ్వు ఇంత మోసగాడివా మరి ఏమో అక్కా చీ నన్ను అలా పిలవద్దు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటా నన్నది ఆస్తి కాసుపడా నువ్వు బాగుపడావురా నువ్వు బాగుపడావు ఆహా అక్కతో మంచి రోజులు తిట్టు తిరిపించు పడిగలు పడిగలు తడుగారు ఈ రోజు మంచి రోజే తాలి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకు ఇది మంచి క్షమించక్క ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడో తెలియని తనతో దాన్ని పుట్టుకున్నారు దానికి ఇదే సమయం అని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాన్ని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నాను అబద్ధం చెప్పాడక్క నువ్వు ఎలాగైనా తగలడిపోరా కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయని మను చూడు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు నేనేదో కారణం చెప్పి పెళ్లి ఆపేస్తాను

నువ్వు ముహూర్తం దాడితే మరో మూడు నెలల వరకు వేరే ముహూర్తాలు లేవు చూస్తూ నిలబడ్డానండి వెళ్ళి పెళ్లి గడుపుస్తుండీ అట్లా ఏంటి అయ్యా పెళ్ళి ఎక్కడ కనపడకుండా ఎక్కడ పోతా అసలు సరిగ్గా చూసావా లేదా చూసానండి నువ్వు ఎక్కడికి బాబు అవతల ముహూర్తానికి టైం అవుతుంది ముహూర్తం టైం అయిపోతుంది తొందరగానే ఉండే ఏమిటయ్యా తిరునాలు వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు పోతున్నారు అయ్యా నువ్వు వెళ్ళి లక్ష్యం సిక్కున్నారో చూస్తున్నా కంగారు వస్తున్నాం నువ్వు త్వరగా వెళ్ళి లక్ష్యం పిలుచుకున్నారండి

トルガル నేను పెళ్ళి ఆపలేకపోయానమ్మా నేను వెళ్ళేసరికి తాళి కట్టేశాడమ్మా మన అమ్మాయి మేడో కట్టిన తాళి నా చేతులతో నేను ఎలా నువ్వే చెప్పమ్మా అమ్మకమ్మ చంపేశారు అయ్యారు అమ్మగారు ఎవరో చంపేశారండి Let's Lakshmi! let's Amma! Lakshmi! Amma! Lakshmi! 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 ఏం జరిగితే చెప్పరా చెప్పరా చెప్పు నేనే చంపేసాత్రి మీ అమ్మగారిని నువ్వు చంపావు నేను చె పెళ్లి కొడుకు కనిపించలేదు అన్న సిరాకుతో అమ్మగారు నన్ను నోటుకొచ్చినట్టు తిట్టేసరికి కోపం హోలేక